విధేయత చూపించగలుగుతున్నావా? తల్లిదండ్రులకు విధేయత చూపిస్తున్నావా? నీ గురువర్యులకు విధేయత చూపిస్తున్నావా? లేదు అంటే you should have to change your way. ఈరోజు నీ దారి మార్చుకోవాలి. ఇత్తయి జీవితంలో నుంచి మనం నేర్చుకోవలసిన పాఠం ఏంటి అంటే, ఇత్తయి విధేయత చూపించాడు. ఎవరో కానీ నేను ఈ దేశానికి వచ్చాను, ఈ దేశపు తిండి తింటున్నాను, ఈ దేశపు గాలి పీలుస్తూ ఉన్నాను, ఈ దేశాన్ని నేను అనుభవిస్తూ ఉన్నాను. రాజు ఒక దైవికమైన రాజు, ఆయనకు ఆపద వచ్చినప్పుడు నేను వెళ్ళాలి, నేను నిలబడాలి అనుకొని అందరికంటే ముందు ఆరు వందల మందిని తీసుకుని వెళ్ళాడట. దావీదు ఇదేంటి, ఎవడో కొత్తగున్నాడు, వీళ్ళెవరు ఎంత ఎవరు కొత్తగా ఉన్నారనేసరికి అర్థమైంది, అయ్యా వీళ్ళు మనోళ్ళు కాదు, వీళ్ళెవరో ఫిలిస్తీ దేశము నుంచి ఈ దేశానికి వచ్చిన అన్య జనాంగమే, కానీ వీళ్ళు మన ముందున్నారు అంటే అక్కడ రాజు దావీదు మాట్లాడతాడు. ఆ కాన్వర్సేషన్ చాలా బాగుంటుంది. ఏమంటాడు అంటే, నీవు నివాస స్థలము కోరు పరదేశమై ఉన్నావు, వేరే దేశం నుంచి ఈ ప్రాంతానికి ఎందుకు వచ్చావు? బాగుంటామని, మంచి శాలరీ ఉంటుందని, మంచి ఫుడ్ దొరుకుతుందని, మంచి బట్టలు ఉంటాయని, హ్యాపీ లైఫ్ ఉంటుందని ఎన్నో ఆశలతో ఇక్కడికి వచ్చావు నువ్వు. ఈరోజు మనోళ్ళు కూడా చాలామంది విదేశాలకు వెళ్తున్నారు. మా పాప కూడా విదేశంలో ఉంది. ఎందుకంటే ఇక్కడికంటే అక్కడ బెటర్ ఫ్యూచర్ ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయని చాలామంది వెళ్ళిపోతున్నారు. అలాగే వీళ్ళు కూడా ఎందుకు వచ్చారు అంటే అక్కడ అవకాశాలు, అక్కడ పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అంతా బాగున్నాయి కాబట్టి మా లైఫ్ బాగుంటుంది అని వచ్చారు. లైఫ్ చూసుకోవడానికి వచ్చినాడు ఇప్పుడు లైఫ్ రిస్క్లో పెట్టుకోవాలా? దావీదు ఏమంటున్నాడు చూడండి, దేనికి వచ్చావు? నివాస స్థలమును కోరు పరదేశివై ఉన్నావు, నీవెందుకు మాతో వచ్చుచున్నావు? ఒక ప్రశ్న. నీవెందుకు మాతో వస్తున్నావు? నీ అంబిషన్స్ వేరు, నీ ఆలోచనలు వేరు, నీవు ఇక్కడికి వచ్చింది వేరు, వేరే పని మీద అంటూ నీవు నువ్వు రైట్ ప్లేస్లో లేవు. నీ ఆలోచన ప్రకారం అయితే, నీ ఉద్దేశ ప్రకారం అయితే ఇక్కడ ఎందుకు సెటిల్ అవ్వడానికి వచ్చావో అందుకైతే నీవు మాతో రావడం ఇది రైట్ కాదు అంటూ ఏమంటాడు అంటే ఇరవై వచనంలో, ఇరవై వచనం చదవండి. ఇరవై వచనం, నిన్ననే వచ్చిన నీకు, ఎప్పుడు వచ్చాడట?
ఎప్పుడొచ్చాడట అంటే నిన్నే, అంటే నిన్నని కాదు, ఈ మధ్య నువ్వు వచ్చావు, కొత్తగా వచ్చావు, ఆశలతో వచ్చావు, లోకంలో బాగుపడదాం అనుకుంటున్నావు. ఈరోజు మనం చాలామంది లోకంలో బాగుపడదామని, లోకం ఏదో బాగుందనుకొని లోకంలో తిరుగుతూ ఉన్నాం, లోకమే శాశ్వతం అనుకుంటున్నాం. ఏమండి, చాలామందికి జీవితాన్ని గూర్చినటువంటి అవగాహన లేదు. జీవితాన్ని గూర్చిన అవగాహన లేదు. జీవితం అంటే ఏమనుకుంటున్నారు? What is meant by life అని అడిగితే ఏం చెప్తారు సమాధానం? అసలు జీవితం అంటే ఏంటన్నా? మంచి ఉద్యోగం చేయాలి పాస్టర్ గారు, బాగా డబ్బులు సంపాదించాలి, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, భార్య పిల్లలు, లేకపోతే కుటుంబం, ఒక మంచి కుటుంబం, హ్యాపీగా ఉండాలి, అదే జీవితం అనుకుంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, జీవితం అంటే ఏంటి అంటే మన దృష్టిలో ఇది. చాలాసార్లు ఏమండి, అమ్మాయి జీవితం పోయిందండి, అబ్బాయి జీవితం నాశనం అయిపోయిందండి, ఆడు జీవితాన్ని పాడు చేసుకున్నాడండి, ఇలా మాట్లాడతారు కదా. అసలు జీవితం అంటే ఏంటి చెప్తారా అమ్మా? ఆడపిల్లలు, జీవితం అంటే ఏంటి అంటే, ప్రియ దేవుని బిళ్ళరా, ఒక ఆయన జీవితం అంటే మాటలు కాదో చెల్లమ్మ, ఇది మనిషి మనిషిని నమ్మే రోజులు కాదమ్మా అని ఆయన వెర్షన్లో ఆయన రాశాడు. బైబిలు జీవితం అంటే ఏంటో చెప్పే కంటే ఏది జీవితం కాదో చెప్పింది. జీవితం ఏది కాదో నీకు అర్థమైతే జీవితం ఏంటో అర్థమైపోద్ది. బైబిల్ ఏం చెప్పింది? ఏది జీవితం కాదో అన్నది చెప్పింది. అది సింపుల్గా మన మత్తయి సువార్తలో చూస్తే, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, గరిసెలలో కూర్చుకోవు. అంటే మీరు ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకోదు, ఎందుకు చెంది? జీవితం అంటే తినడం కాదురా అన్నాడు. జీవితం అంటే ఏది కాదు చెప్పాలి. మనకి ఎన్ని టిఫిన్ కొట్లు పెట్టండి ఖాళీ ఉండవు, ఎన్ని నూడిల్స్ కొట్లు పెట్టండి ఖాళీ ఉండవు. ఏమండి బో ఎక్కడ చూసినా జీవితం అంటే ఏమనుకుంటున్నా? ఇప్పుడు యూట్యూబ్ వచ్చిన తర్వాత మమ్మీ అది చేయి, ఇది చేయి, అది బాగాలేదు, ఇది బాగాలేదు. దేనికోసం బ్రతుకుతున్నావు అంటే జీవితం అంటే ఏమనుకుంటున్నావు నాన్న? తినడం అనుకుంటున్నావు. తిండి జీవితం కాదు. తర్వాత ఏమన్నాడు? గడ్డి పువ్వుల్ని చూడండి, అవి ఏం చేయవు, అవేం చేయవు, వాటిని అలంకరిస్తున్నాడు. ఎవరు? దేవుడే. ఉదయం కనబడి.